All India forward team మనతో పాటు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. అసలు ఏంటి బీ బీసీ రిజర్వేషన్స్ గురించి, అసలు ఏంటి ప్రభుత్వం ఎటు తేల్చకుండా జరుగుతుంది, అసలు ఏమైంది? అదేవిధంగా ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి, అసలు మూడు పార్టీలు కూడా ఎటువంటి ఎజెండాతో వెళ్తున్నాయి ఏంటనేది తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. అయితే ఇప్పుడు బీసీ రిజర్వేషన్ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటూ దాని మీద ఖచ్చితంగా మేము నిలబడతామని చెప్పేసి అంటున్నారు. అయితే ఇంకా కూడా బీసీ రిజర్వేషన్ అనేది అవ్వలేదు, ఎందుకు?
రాజకీయ పార్టీలకు విశ్వసనీయత అనేది ఉండాలి. ఆ విశ్వసనీయత రెండు పార్టీలలో కనిపించలేదు. కనిపించడంలో బీసీలకు ఏంటంటే ఇంతకుముందు ఏం చేసిర్రు, బీసీ రిజర్వేషన్ కల్పిస్తామని నలభై మూడు శాతం ఇస్తామని, ఎన్టీ రామారావు నలభై నాలుగు శాతం అంతరాం కమిషన్ వేసినప్పటి నుండి. దాని తర్వాత ఏం చేసిర్రు, రాను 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 వచ్చి మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ కూడా పెట్టి టీఆర్ఎస్ పార్టీలో కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని తండుకొని గుద్దుకోండి అన్నట్టు చేసి చేస్తూ ఉన్నది. ఇవ్వాల్సింది ఎవరు? బీజేపీ. చేయాల్సింది ఎవరు? కాంగ్రెస్. మరి ఇవ్వాల్సింది బీజేపీ అయితే, చేయాల్సింది కాంగ్రెస్ అయితే మళ్ళీ ఎందుకు తేలేదు? ఇప్పుడు ఢిల్లీలో పోయి ఎవరు ఢిల్లీలో పోయి ఆయన పోయి చేసుకొని వచ్చిండు, ధర్నా చేసి వచ్చిండు. ధర్నా చేసిన తర్వాత మళ్ళీ ఇదే ఉన్న ఇప్పుడు ఎవరైతే సంఘాలు ఉన్నాయో కొంత బీజేపీకి ఉన్నాయి, కొన్ని కాంగ్రెస్కు ఉన్నాయి, అన్ని పోయి ధర్నాలు చేసినాయి. కానీ చూ చుట్టపు చూపుగా బీజే బీజీ ఏది బీసీ రిజర్వేషన్ తేవాలనే ఒక ప్రయత్నం చూపెడుతున్నారే తప్ప ఇది జయలలితకున్నంత దమ్ము జయలలితకున్నంత దమ్ము మా వాళ్ళకు లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న నాయకులు బిచ్చగాళ్ళు లేక అడక తిన్నగా పోతున్నారు అంతే, ఏం లేదు, దమ్ము లేదు. ఆ జయలలిత మహిళ తెచ్చుకున్నది ఆడ తమిళనాడులో, మాకేమైంది ఇక్కడ దేనికే? నువ్వు సెక్షన్ అందులో పెట్టాల్సిన రాజకీయ అస్తిత్వం లేకుండా వీళ్ళు పదవులు అంటి పెట్టుకొని రాజీనామా చేయక రాజీనామా చేయక ఈరోజు అవి చేయక రాజీనామా చేస్తే వచ్చి ఇస్తారు కదా, ఇస్తలేరు. వాళ్ళు తూతూ మంత్రంగా ధర్నాలు చేస్తాడని తప్ప అంతకన్నా మించింది లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఈరోజు నిజంగా చెప్పాలంటే చేతగాని చేతగాకుండా ప్రజలను ఇంకా మభ్యలో పెడితే పరిస్థితి ఉన్నది. బీజేపీ కూడా ఉద్యోగాలు కల్పన కల్పించాల్సిన బాధ్యత ఉండే, బీజేపీ ఇయ్యలేదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా ఏదో జాబ్ క్యాలెండర్ పెడతాను, జాబ్ క్యాలెండర్ పెట్టలేదు. ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో నిజంగా ఇప్పుడు ఆరు పథకాలు ఆరు పువ్వులు పెట్టినట్టే, ఆరు పథకాలు ఆరు పువ్వులు పెడితే సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్న ప్రధానమంత్రి ఛాతీ ఇంత పెద్ద ఉన్న ఛాతీ ఆయన ఆయన ఏమి ఇచ్చిండు ఉద్యోగాలు, ఎవరిని జీడిపి ఇచ్చిండు ఆయన? అడుగు ఇప్పుడు ప్రభుత్వాన్ని బ్యాంకులను వేల కోట్ల కొట్లాడి ఎవరైతే కుల్లగొట్టిర్రో వాళ్ళకు రుణమాఫీ ఇస్తున్నారు, వాళ్ళ మాఫీ చేస్తున్నారు. కనీసం రైతు పక్షాన కూడా నిలబడలేని పరిస్థితుల్లో బీజేపీ పార్టీ ఉందని తెలియజేస్తూ జూబ్లీహిల్స్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దయచేసి మీ అమూల్యమైన ఓటు మాకు వేయాలని తెలియజేస్తూ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ బీసీలంతా ఒక్కటిగా అయ్యి బీసీని గెలిపించాలని కోరుకుంటా ఉన్నాను. Thank you.
అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలను మీరు చూసారు?
అమ్మ, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అతి అతిగా నిజంగా చెప్పాలంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు, ఒక ఇంటికి పోవాలంటే మూడు నాలుగు గంటలు పడుతుంది. బస్సు నుండి బయటికి రావాలంటే మురుగునీరు, కాలుష్యం నీరు, కాలుష్యంతో నిండుకపోయింది. కాలుష్యం అయితే ఫుల్ ఉన్నది, పిల్లలు చచ్చిపోతారు. అట్లా ప్రాబ్లం ఉన్న చిన్న పిల్లలకు. కానీ ఎక్కడ చూసినా మురికి. జూబ్లీహిల్స్ ఓన్లీ చూడడానికే ఈ రోడ్లే, ఈ రోడ్డు తప్ప జూబ్లీహిల్స్ లోపల లోతు మీకు కూడా తెలుస్తుంది, మీరు కూడా చూస్తున్నారు కదా. మొత్తం చూస్తే ఏమో మురికి కుంప. వీళ్ళను నాయకుల నోరు ఎట్లా మురికి కుంపగా ఉంటుందో ఆడ అట్లా కుంపగా ఉన్నది. ఆ నాయకులను ఓడగొట్టి మాలాంటి వాళ్లకు మీరు ఏదైతే ప్రజలు మాకు లబ్ధి చేకూరు ఏదైతే ఓటు వేయగలుగుతారో మీ పక్షాన జీతగానిలాగా తిరుగుతా. మీ పక్షాన జూబ్లీహిల్స్ పక్షాన చట్టసభలో ఏదైతే ఉందో జీతగానిలాగా. ఎమ్మెల్యే అంటే మోతబారు అనుకుంటున్నారు, ఎమ్మెల్యే అంటే మోతబారు అనుకుంటున్నారు. మోతబారి కాదు, జీతగాడు. రెండు లక్షలు లక్ష యాభై వేలు జీతం తీసుకుంటాడు. కానీ ఎమ్మెల్యే అంటే మోతబారి కాదు, ఎమ్మెల్యే అంటే జీతగాడు. ఎమ్మెల్యే అంటే పనిచేసే ప్రజానాయకులుగా, ప్రజలకు పనిచేసే నాయకుడిగా ఉండాలి. కానీ మోతబరిలా కాలు మీద కాలు వేసుకొని కూర్చుండే అమ్మ. నేను ఖచ్చితంగా వాళ్ళ ఏదైతే జూబ్లీ సమస్యలను ఆ సమస్యలను పూర్తి స్థాయిలో ప్రభుత్వ దృష్టికి గెలిచినా గెలవకున్నా గెలిచినా గెలవకున్నా కానీ ప్రజల పక్షాన మాత్రం ఉంటాను నేను.
మీ పార్టీ గుర్తేంటి?
మా పార్టీ గుర్తు సింబల్ గుర్తు, సింహం, లైన్ గుర్తు.
సింహం. ఓ, సింహం గుర్తుకి. ఓ.
ఓకేనా? Thank you.